కర్ణాటక దేశంలో పాల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక యవనస్తుడు. అయితే ఒకనొక దినమున ఆ యొక్క యవనస్తుడైన పాల్ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఒక సేవకుడు యేసు ప్రభు గురించి బలంగా ఒక సువార్త సభలో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా విన్న ఈ యొక్క పాల్ ఏమనుకున్నాడు అంటే, నేను కూడా యేసు ప్రభుని నమ్ముకోవాలి, నేను కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి, నేను కూడా యేసు ప్రభుతో నడవాలి అని చెప్పి ఒక తీర్మానం తీసుకొని ఇక వచ్చే ఆదివారం నుండి ప్రతి ఆదివారం కూడా దేవుని మందిరానికి వెళ్ళాలని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అయితే ఆదివారం రానే వచ్చింది. ఈ పాల్ ఏం చేస్తున్నాడు అంటే, ఆదివారం ఎప్పుడైతే వచ్చిందో ఉదయం లేచి ఆ యొక్క స్నానము చేసుకొని మంచి ప్రశస్తమైన వస్త్రములు వేసుకొని రెడీ అయిపోయి ఇక మందిరానికి వెళ్దామని చెప్పి బయటకు వచ్చి అలా తలుపులు తీశాడు. ఇంట్లో నుంచి బయట అలా తలుపులు తీసిన వెంటనే బయట బాగా విపరీతంగా వర్షం పడుతుంది.